చూడండి. దుతిపాప అయితే ఈమె ఎక్కడ తపస్సు చేసింది తెలుసా? ఆ పంచనద తీర్థం అంటే పంచగంగ ఘాట్ వద్ద చేసింది ఈవిడ. అయితే దుతిపాప కాశీయందు ఇప్పుడున్న పంచగంగా తీర్థము వద్ద అతి భయంకరముగా ఎన్నో వర్షములు, చలికి ఎండకి వాయు భక్షణ చేస్తూ ఘోరాతి ఘోరంగా తపస్సు చేసింది. అంటే గాలిని మాత్రమే పీల్చింది. అర్థమైందా? అంటే ఈవిడ ఎప్పుడైతే సంకల్పం తీసుకుందో, దృఢ నిర్ణయంతో ఉందో, ఈశ్వరుడు వాయు రూపంలో ఆమెకి ఆహారం ఇచ్చేవాడు. మనకి సీతమ్మ కూడా లంకలో ఒక సంవత్సరం రోజులు ఏమి తినకుండా ఉంటుంది. కానీ మనం అనుకున్నా ఆవిడ తినింది. ఎలా తినింది అంటే ఆవిడకి తెలియదు. ఆవిడకి తెలియకుండా దేవేంద్రుడు రోజు ఆవిడకి పాయసాన్నము అదృశ్య రూపంలో పంపేవాడు. అర్థమైందా? మనం మనం కూడా తింటూ ఉంటాము, మీకు అది తెలియదు, ఒకసారి చెప్తాను వినండి. ఇప్పుడు మనము ఉదయాన్నే లేచామనుకోండి, చాలా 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 నీరసంగా ఉంది, అసలు మంచం మీద నుంచి లేసే పరిస్థితి కూడా మనకి లేదనుకుంటాం మనం. ఇటువంటి సన్నివేశాలు మీకు చాలాసార్లు వచ్చి ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంకా తప్పదు. ఇప్పుడు ఈవిడికి వచ్చినట్టు ఎక్కడో హాల్లో ఉన్నట్టు ఒక ఫోన్ వచ్చిందనుకోండి, ఏదో అమెరికాలో ఉన్న కూతురో లేకపోతే ఎవరో అల్లుడో కొడుకో చేస్తున్నాడని, అప్పుడు ఏం చేస్తామంటే మన శరీరంలో ఉన్నటువంటి జవసత్వాలను కూడగట్టుకొని, అర్థమవుతుందా?
ఆ, ఆ, చెప్పమ్మా. ఆ, నేను సైకిల్ బాబా ఆశ్రమంలో ప్రవచనాలు వింటున్నాను. ఆ,
జవసత్వాలను కూడగట్టుకొని కొంచెం ఈ ఒక్క పని చేసి వస్తాను నేను వెళ్ళి అని లేస్తామా కదా.
ఆ, ఇక్కడే అక్కడే సైకిల్ ఆశ్రమం దగ్గరే.
ఇది ప్రతిసారి మీరు ప్రయత్నం చేయొచ్చు.
ఆ, మీరు ఎక్కడున్నారు?
అప్పుడు మీరు ఒక పని చేయొచ్చు, ఒక వారం రోజులు నేను తినకుండా ఉంటాను ఈ జవసత్వాలని.
ఆహా, ఆహా.
మీరు నిజంగా మనసా వాచ కర్మణ అలాంటి శుద్ధి పొందితే ఈశ్వరుడు మీకు అలా ఇస్తాడు.
ఆ, నేను ఇక్కడే. మీరు ఎక్కడ దిగారు?
ఎందుకంటే మనం తినేటువంటి ఆహారము ఈ పంచభూతాలలో వస్తుంది, పంచభూతాలలోనే వెళుతుంది.
ఆహా. ఎన్నాళ్ళు ఉంటారు? తొమ్మిది రోజులు ఉంటారా?
మనం చూడండి, మనం తినది తిన్నట్టుగా మన శరీరం పట్టదు. అయితే ఈ దుతిపాప ఈ విధంగా బ్రహ్మదేవుడి నుండి వరం పొందింది.
ఆహా, ఆహా. అబ్బా, రండి, ప్రవచనాలు కాశీఖండం గురించి చెప్తారు పొద్దున్న.
ఏం పొందింది అంటే చూడండి, ఈ ప్రపంచంలో ఆవిడ అడుగుతుంది, బ్రహ్మదేవుడు వచ్చేటప్పటికి ఆవిడ ఒక వరం అడుగుతుంది.
ఇక్కడే ప్రవచనం నాలుగింటి కాడ నుంచి ఐదున్నర ఐదున్నర వరకు, ఐదున్నరతో ప్రవచనం.
ఏవి మహాపవిత్రమైనవి ఉన్నాయో, ఏవి పరమ పవిత్రమైనవి ఉన్నాయో వాటన్నింటికంటే నేను మహాపరమ పవిత్రంగా ఉండాలి.
ఇక్కడే. ఆ, ఆహా, ఆ, సరే.
ఆవిడ ఇందాక కోరికలన్నీ పక్కన పెట్టేసింది.
ఆ, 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 ఆ.
ఏం కోరిందంటే బ్రహ్మదేవుడిని, ఏవైతే పరమ పవిత్రం ఈ లోకంలో ఉన్నాయో, అంటే పద్నాలుగు లోకాల్లో, భూవర్లోక సువర్లోక వీటిల్లో కూడా ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటికంటే నేను పరమ పవిత్రముగా ఉండాలి అని. ఇది అయితే ఈ బ్రహ్మదేవుడు ఏమన్నాడు, మరియు పవిత్రములన్నింటికంటే మహాపవిత్రాలుగా ఉండాలి అంటున్నాడు. అయితే అందుకు బ్రహ్మదేవుడు భూలోక భువర్లోక సువర్లోక అన్ని లోకాలందు, ఇక్కడ వినండి ఒక్కసారి. అంటే ఇక్కడ బ్రహ్మదేవుడు ఆవిడకి ఏమి వరం ఇచ్చాడంటే, బ్రహ్మదేవుడు భూలోక, భువర్లోక, సువర్లోక అంటే మన పద్నాలుగు లోకాలు కూడా కలుస్తున్నాయి ఇక్కడ. వీటన్నింటిలో ఉన్నటువంటి మూడున్నర కోట్ల తీర్థాలు ఉన్నాయట. గాలిలో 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 కూడా కొన్ని తీర్థాలు ఉంటాయి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అనుకోండి, ఇది శబ్ద తీర్థం అవుతుంది. అంటే మంచి మాట విన్నందువల్ల మనం ఉప ఉపయోగపడతాం. అర్థమవుతుందా? అంటే ఈయన ఏం చెప్పాడంటే బ్రహ్మదేవుడు, అమ్మో ఆ దుతిపాప మొత్తం అంటే తీర్థమే గొప్పది అన్నిటికంటే. మూడున్నర కోట్ల తీర్థాలు నేను సృష్టించి ఉన్నాను మొత్తం మీద. అందులో ప్రయాగ త్రివేణి తీర్థం కూడా ఉంది. అర్థమైందా? ఇవన్నీ నీ శరీరములో రోమములుగా మారుతాయి. ఒకసారి గట్టి కొట్టండి చెప్పగలరు, ఇంకా గట్టి కొట్టండి. అంటే ఇప్పుడు ఆ దుతి పాప విన్నంత మాత్రానే ఏమో ఒక మహాతీర్థాన్ని మన ఎత్తున అలా జరిగిందనుకోండి, ఈ జన్మకు మోక్షం వచ్చేస్తుంది. అంటే చూడండి, బ్రహ్మదేవుడు ఆవిడకి ఏం వరం ఇచ్చాడంటే మూడున్నర కోట్లు ఉన్నటువంటి తీర్థాలు. ఎన్ని తీర్థాలు? మూడున్నర కోట్లు. ఇప్పుడు మనం ఇందాక శివలింగాలు నలభై ఏడు వేల కోట్లు అనుకున్నాం. ఇందులో చూడండి మూడున్నర కోట్లు తీర్థాలు అంటే ఇప్పుడు ఈ మూడున్నర కోట్ల తీర్థాలకు ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. ఇప్పుడు ప్రయాగకి ఎవరు అధిపతి అంటే మాధవుడు. అర్థమైంది? వేణి మాధవుడు. ఇప్పుడు ఈయనకి మళ్ళీ పరివారం ఉంటుంది, ఈవిడికి ఆయనకి ఒక ధర్మపత్ని ఉంటుంది, ఆయనకి కొంతమంది పరివారం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని కూడా మనం ప- పరామర్శించాలి అంతే కదా. ఇప్పుడు మనం మోడీని కలవాలనుకోండి, డైరెక్ట్గా మోడీ దగ్గరికి వెళ్ళాం కదా, ఎంతో మందిని కలిశాక ఆయన దగ్గరికి పోగలం. అలాగే ఇప్పుడు ఆయన మనం ప్రయాగలో వెళ్ళి వేణి మాధవుడి యొక్క అనుగ్రహం పొందాలనుకోండి, అక్కడ ఎన్నో ఉంటాయి తత్ను తతంగాలు. అంటే ఇప్పుడు చూడండి, ఈ అమ్మవ ఈ యొక్క ధృతి పాపకి ఏమిచ్చాడు బ్రహ్మదేవుడు? మూడున్నర కోట్ల తీర్థాలు నీ శరీరమందు రోమములుగా మారుతాయట. చూడండి, ఆ ఆ తపస్సు నిజంగా నాకు తెలిసి ఇంతవరకు ఎవరు అంత గొప్ప తపస్సు చేయలేదు. అయితే ఇలా వరమిచ్చాడు బ్రహ్మదేవుడు. అయితే జరిగిన వృత్తాంతమంతా బ్రహ్మదేవుడు ఇచ్చేసాడు. మళ్ళా తండ్రి పాపం కాశీకి ఎక్కడో దూరంలో ఉన్నాడు. ఆ తండ్రి దగ్గరికి వెళ్ళింది. ఈ తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ విషయం అంతా చెప్పింది. తండ్రి అనుకో ఉండాలి, ఏమ్మా నువ్వేం వరమడిగావు, ఏం చేసావు? అయితే తండ్రి కూడా ఆలోచించాడు, ఆహా ఈ అమ్మాయి తనకు తగ్గిన వరాలే కోరుకుంది అని ఆలోచించాడు. ఇంతలో ఏం జరిగిందో వినండి. ఒకానొకడు ఒకానొక రోజు ధర్ముడు అనేటువంటి ఒక రాజు, ఒక బ్రాహ్మణుడు అన్నమాట. ఆయన ఏం చేశాడంటే ఈ అమ్మాయిని చూశాడు. ఈ అమ్మాయిని చూసి ఈ అమ్మాయి యొక్క సౌందర్యానికి మోహితుడయ్యాడు.
ఎందుకంటే అక్కడ పోయి పూర్వజన్మ తల్లి కూడా ఇలా ఉంది కదా. ఈయన యొక్క సౌందర్యానికి మోహితుడైపోయి నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆవిడ బలవంతం పెట్టాడు. ఎలా బలవంతం పెట్టాడంటే మనం చెప్పుకున్నాం మొన్న ఎనిమిది వివాహాలు ఉన్నాయని. ఆ ఎనిమిది వివాహాలలో నేను మీ అమ్మ నాన్నకి చెప్పను, నిన్ను ఎత్తుకుపోయి పెళ్లి చేసేసుకుంటాను అంటే గాంధర్వ వివాహం చేసుకుంటానని ఆవిడ్ని బలవంతం పెట్టాడు. ఏ విధంగా అయితే కన్యకా పరమేశ్వరి యొక్క కన్యకా అమ్మ అమ్మవారిని కూడా అలాగే చేస్తాడు కదా, ఆవిడని పెడుతుంటే చేస్తాడు ఆయన ఎవరు అయితే విష్ణు వద్ద మహారాజు. ఇలా ఈవిడ ఈయన కూడా చేసింది. అయితే చిన్నప్పుడు ఎప్పుడో బాగా చదివాను, గుర్తులేదు నాకు. అయితే ఈవిడ ఏం చేసిందంటే ప్రతిఘటించింది. మా నాన్నగారు దానం చేయాలి, కన్యాదానం, కానీ నువ్వు ఇలా చేయకుండా బలాత్కరిస్తున్నావు కాబట్టి ఇది మహాపాపం, నిన్ను నేను శాపం ఇస్తున్నానని ఆవిడ శాపం ఇచ్చింది. ఏమి శాపం ఇచ్చింది అంటే నీవు ఒక నీటి కుండగా మారిపోతావు. అర్థమవుతుందా? ఒకనాడు మహాధర్మాత్మైన ధర్మ దుతిపాపను చూచి గాంధర్వ వివాహం చేసుకుంటాను అన్నాడు. అందుకు నిరాకరించిన దుతిపాప ధర్మిని సారీ అమ్మ ఆయన్ని శిల ఆయన్ని నీవు ఇదే ఈ విధంగా ఒక శిల అవుతావు అంటే కాదు, దుతిపాప కూడా ప్రతి శాపముగా అంటే ఆయన ఈమెను శాపించాడు. ఈ అమ్మాయి ఎప్పుడైతే నిరాకరించిందో ఆయన ఏం చేశాడంటే ఈ అమ్మాయిని అంటే ముందు ఈ అమ్మాయి శాపం ఇచ్చింది, నువ్వు నీటి కుండగా అంటే ఒక చెరువుగా ఒక కొలనుగా, అంటే పెద్దది కాదు ఒక కొలనుగా. మనం ఒక దగ్గర చూసామనుకోండి, మనం అటు ఎడారిలోకి వెళ్ళామనుకోండి కొంచెం మట్టిలో వేస్తే అక్కడ నీళ్ళు వస్తాయి, అటువంటి ఎప్పుడు ఉంటాయి అక్కడ. అలాంటి బురద లాంటి ఒక దానిలో మారేదవు అని ఈవిడిచ్చింది. ఆయన ఏమన్నాడు, ఆయన కూడా శాపం ఇచ్చాడు, ఏమంటే నీవు ఒక శిలగా మారిపోతావు అన్నాడు. అర్థమైందా? వీళ్ళిద్దరి మధ్య ఇటువంటి జరిగాయి. మళ్ళా తండ్రి దగ్గరికి వెళ్ళింది. తండ్రి గారండి మీరు లేరు, ఆయన ఎవరో వచ్చాడు ధర్ముడని ఆయన, ఆయన ఈ విధంగా నన్ను గాంధర్వ వివాహం చేయాలనుకున్నాడు, కొంచెం మా ఇద్దరి మధ్య కొంచెం సంఘర్షణ జరిగింది, ఈ కోపంలో నేను ఆయన శపించాను, ఆయన నన్ను ప్రతిస్పందనగా శపించాడు. అంటే చాలా ఉన్నాయి మధ్యలో, మీకు సూక్ష్మంగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. అయితే ఈ వృత్తాంతం విన్న తండ్రి విదుషుడు చెప్పగా ఆయన సూక్ష్మ జ్ఞానంతో మొత్తము గమనించాడు. గమనించి ఆయన చెప్పాడు, తల్లి నీవు ఎలాంటి వరుడిని కావాలనుకున్నావో ఆ వరుడు లక్షణాలన్నీ ఆ ధర్ముడిలో ఉన్నాయి. నీకు నీకు భర్తగా కాగలిగిన వాడు, కానీ నువ్వు శాపం చేసావు, ఈ గంధర్వ వివాహం ఇదేదో జరిగిపోయింది, కాబట్టి నువ్వు నీకు సంబంధించిన వాడే ఆయన. అయితే నీవేం చేస్తావంటే నిన్ను ఆయన శిలగా మారిపోమన్నాడు కదా, నేను నా జ్ఞానంతో నీ యొక్క తపశక్తితో నువ్వు చంద్రశిలగా మారిపోవు.
అంటే ఆయన చంద్రశిలగా మారిపో అని చెప్పాడు. అంటే చంద్రశిల అనేది ఏదో ఉందట, నాకు తెలియదు. ఆ చంద్రశిలగా మారినప్పుడు ఈవిడ ఎక్కడ మారుతుందంటే, ఈవిడ శపించింది కదా ఆ ధర్ముడిని, ఎక్కడ అక్కడే అనమాట. అంటే ఆయన మళ్ళా కొంతకాలం తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఈ పంచగంగా దగ్గరికి వచ్చి ఆయన ఈ విధంగా ఒక కోనేరుగా మారిపోయాడు. దాన్ని ధర్మతీర్థము అన్నాడు. నేను మనం చెప్పుకున్నాం, ఓం ధర్మతీర్థాయ నమః. ధర్ముడు తీర్థంగా మారిపోయాడు అక్కడ, ధర్మతీర్థాయ. ఈవిడ ఏం చేసిందంటే వాళ్ళ తండ్రి గారి అనుగ్రహంతో ఆవిడ అక్కడ ఒక చంద్రశిలగా మారింది. అంటే చంద్రశిలగా మారిందంటే చంద్రుడు ఎప్పుడైతే పౌర్ణమి రోజు వస్తాడో ఆ శిల కరిగిపోతుంది. మనకి ఢిల్లీలో కూడా మేము వెళ్ళి చూసొచ్చాను, నేను మా చిన్నమ్మాయి. అంటే అక్కడ నీలి ఆ ఈశ్వరుడు ఒక శివలింగం ఉంటుంది. పౌర్ణమి రోజు ఆ గుడి మొత్తము మెరుస్తుంది. అంటే అది ఎక్కడ ఎప్పుడు వచ్చిందంటే సాక్షాత్తు ధర్మరాజు మహాభారత యుద్ధానికి ముందు యమునా నది ఒడ్డున పెడతాడు ఆ రాయి. ఎందుకంటే కృష్ణుడితో చెప్తాడు, మేము ఒక యుద్ధం చేయబోతున్నాం, కానీ ఈ యుద్ధంలో మాకు గొప్ప విజయం కావాలి, ఏం చేయాలంటే కృష్ణుడు చెప్తాడు, ఈ విధంగా యమునా నది ఒడ్డున ఒక నీలి రూపంలో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించు, దీనివల్ల నీ తేజస్సు పెరుగుతుంది అని చెప్తాడు. అది ప్రతిష్ఠించాడు. మేము వెళ్ళాము. అయితే మేము వెళ్ళి అది ఎత్తుకొని ఎత్తుకొని పడేకి మనకి యమునా నది చివర ఉంటుంది, ఆ ఏరియా అంతా బాగుండదు, కానీ ఆ గుడి మాత్రం బాగుంటుంది. మేము వెళ్ళేటప్పుడు పొద్దుపోయింది, కానీ అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని జాగ్రత్తగా మళ్ళీ చూపించారు, మమ్మల్ని పంపించారు. మాకైతే భయం వేసింది, అయ్యో ఆడపిల్లని తీసుకెళ్ళానని అని భయపడ్డాను. కానీ ఈశ్వరుడి దయ వల్ల ఏమి కాదు. అంటే ఇక్కడ ఆవిడని ఆ శిలగా మారింది. అంటే చంద్రుడి యొక్క కాంతి వల్ల అది కూడా కరిగిపోతుంది. అది అర్థమవుతుందా? ఇటువంటి కూడా కొన్ని ఉంటాయి. అంటే ఈ వృత్తాంతం విన్న తండ్రి విదుషుని చెప్పగా, విదుషుడు సూక్ష్మ జ్ఞానంలో నీవు లక్షణములు ఉన్న వరుడమ్మ అతను ఈ ధర్ముడు, కాబట్టి ధర్మశాపం వ్యర్థం కాదు, ఆయన ఇచ్చిన శాపం వ్యర్థం కాదు. విదుషుడు దుదిపాపను చంద్రకాంతి శిలగా మారమని చంద్రోదయానికి ద్రవించి దుదిపాపం అనే పేరుతో ఒక ప్రసిద్ధి చెందుతూ, అంటే ఈవిడ ఏం చేసింది అనగా ధర్ముడు ధర్మ నదమందు, అంటే నదము అప్పుడు తీర్థాన్ని నదమ నది ఎప్పటికీ కృతయుగానికి ముందు జరిగిన స్టోరీ ఇదంతా. అయితే అలాగా మారిన తర్వాత దుతి పాప చంద్రకాంతిగా మారి ఆ ధర్మ తీర్థంలో ఆవిడ కలిసిపోయింది. అంటే చూడండి, భర్త కోనేరుగా ఉన్నాడు, ఈవిడ ఒక రాయిగా ఉంది. ఆ రాయిగా ఉన్నటువంటి ఆవిడ కూడా అందులో కలిసిపోయింది. అంటే నిజంగా భార్యాభర్తలు అనే వాళ్ళకు ఒక మంచి ఉదాహరణ. భార్య ఎలా చేయాలంటే చాగంటి కోటేశ్వరరావు ఒకసారి చెప్పారు ఈవిడ ఎలానో. ఆమె అంటే ముప్పై ఏదో పెళ్ళవుతుంది అనుకోండి, పెళ్ళైన తర్వాత అంటే ఆయన నిజంగా అది సత్యం అది. అంటే చాలా మంది అలా చూశాను. అంటే పెళ్ళైన తర్వాత ఇప్పుడు మన ఆ- అన్న చెల్లెలు అక్క తమ్ముడు ఉన్నాడు అనుకోండి, అంటే నా తమ్ముడు ఉన్నాడు అనుకోండి, నా ముఖం ఉండొచ్చు వాడికి, నాకు అక్క చెల్లి ఉందనుకోండి, నా అక్కకో చెల్లికో నా ముఖం ఉండొచ్చు. కానీ అంటే నిజమైన భార్యాభర్తలు పెళ్ళైన ఒక ముప్పై సంవత్సరాల కంట భర్త భార్య ఒకే ముఖంతో ఉంటారట. మా వాణమ్మ అండ్ సూరిబాబు. అదే అంటే చూ- ఆ చూడగానే ఇద్దరు అంటే మనం ఇప్పుడు ఎక్కడో మనం వెళ్ళామనుకోండి, పెద్ద మా ఫంక్షన్ హాల్కి వెళ్ళాము, అక్కడ అందరూ మనకి పది మంది జంటలు కావాలి. జంటలు కావాలన్నప్పుడు తెలియని వాళ్ళు చాలా మంది చేస్తుంటారు, చూశాను. మనము ఒక స్త్రీమూర్తిని చూస్తారు, ఆ ఈవిడ భర్త ఆయనే.